సప్తవర్ణాల సమ్మేళనం హోళీ. మిఠాయిల్లో రారాజు మన ఆలివ్. అకేషన్ ఏదైనా ఆలివ్ మిఠాయిలతోనే.
Welcome to Suman TV, నేను విజయ్. మరి కాసేపట్లో, మరి కొన్ని గంటల్లోనే janasena partyకి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ జరగబోతుంది. ఎస్, మనం వేదిక మీద ఉన్నాం. ఎక్స్క్లూజివ్ గా సుమన్ టీవీ ఇక్కడున్న మొత్తం అన్ని పరిస్థితులు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఈ స్థానంలో ఆయన కూర్చోబోతున్నారు. ఆయనకు ఎడమ వైపున, కుడి వైపున నాగబాబు గారు కూర్చోబోతున్నారు. అలాగే ప్రధాన కార్యదర్శి హోదాలో, అలాగే పొలిటికల్ అఫైర్స్ కమిటీ మినిస్టర్ హోదాలో నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇక్కడ మనం చూస్తే చైర్స్ అన్ని కూడా మొత్తం 25 చైర్స్ ఉన్నాయి ఈ ముందు భాగంలో. ఎస్, చూడొచ్చు ఇక్కడ మనం అక్కడి నుంచి మనం ఒకసారి కౌంట్ చేస్తే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ఇలా 25 ఉన్నాయి. ఈ 25 చూస్తే 21 మంది ఎమ్మెల్యేలు ఇక్కడ కూర్చోబోతున్నారు. కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, ఇలా 21 మంది ఎమ్మెల్యేలు, అలాగే ఇద్దరు ఎంపీలు, అంటే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తో పాటుగా పార్టీకి సంబంధించినటువంటి మరొక కీలక వ్యక్తి అంటే ఎమ్మెల్సీ హోదాలో ఇప్పుడు నిన్న ఏకగ్రీవంగా ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆయనే సోదరుడు నాగబాబు గారు. సో నాగబాబు గారు కూడా ఎమ్మెల్సీ హోదాలో ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇలా 24 మంది ఇక్కడ ముందు కూర్చోబోతున్నారు. మధ్యలో అధ్యక్షుడు హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో, అలాగే స్థానికంగా పిఠాపురం ఎమ్మెల్యే హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఈ సీట్లో కూర్చోబోతున్నారు. అలాగే ఇక్కడ మనం వెనక చూసినట్లయితే దాదాపుగా 220 చైర్స్ దాకా వేశారు. జిల్లా అధ్యక్షులు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శులు, అలాగే స్టేట్ కమిటీలో ఎవరైతే కీలకంగా ఉన్నారో స్టేట్ బాడీతో పాటుగా పార్టీకి కీలకమైనటువంటి సేవలను అందించినటువంటి అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి వారు, వేరే మహిళలకు సంబంధించినటువంటి విభాగాల వారు, వీరందరూ కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ స్థానాల్లో అంటే ముందు వరుసలో చూసినట్లయితే అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇక్కడ ఈ స్థానంలో చూసినట్లయితే ఇక్కడ ఎవరైతే పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే స్టేట్ బాడీలు ఎవరైతే కీలకంగా ఉన్నారో ఆ కమిటీకి సంబంధించిన వారందరూ కూడా ఇక్కడ కూర్చుంటారు. సో ఇక్కడ మనం చూడొచ్చు అతిపెద్ద ఎల్ఈడి స్క్రీన్ ని ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఆల్రెడీ మనం సుమన్ టీవీలో కూడా చెప్పడం జరిగింది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఇక్కడ ఆడియో విజువల్ కావచ్చు, వీడియో కావచ్చు, ఆడియో కావచ్చు. సో ఈ సౌండ్ సిస్టమ్ ను కూడా ఒకేసారి 10 లక్షల మందికి వినిపించేలా ఇక్కడ సౌండ్ సిస్టమ్ ని రెడీ చేశారు. అట్లాంటా నుంచి ఇప్పటి వరకు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రంప్ కావచ్చు, లేదంటే బైడెన్ కావచ్చు, ఇలాంటి వారికి నిర్వహించినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కొలివిపూడి, ఆయన నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. 15 రోజుల నుంచి ఈ అరేంజ్మెంట్స్ అంతా కూడా చేయడం జరిగింది. ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో ఈ స్థాయిలో అంటే 10 లక్షల మందికి ఒకేసారి, అంటే కేవలం 10 అడుగుల దూరంలో ఉండి వ్యక్తి మాట్లాడితే ఎలాంటి ఆడియో సిస్టమ్ వస్తుందో అలాంటి ఆడియో సిస్టమ్ని ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఏర్పాటు చేశారు. అలాగే ఇటువైపు చూస్తే, స్టేజ్ కి ముందు వైపు చూస్తే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ముందు వైపు చూస్తే దాదాపుగా 2 లక్షల మంది ఒకేసారి కూర్చునే విధంగా కూడా సీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, స్టేజ్కి ముందు కావచ్చు, రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ నా వీర మహిళలకు, పార్టీ కోసం సంబంధించినటువంటి కష్టపడిన వారందరూ కూడా లెఫ్ట్ సైడ్ నా అవకాశం ఇవ్వబోతున్నారు. కుడివైపున వివిఐపి హోదాలో పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైతే ఉంటారో వారికి కూడా అక్కడ కుడివైపున ఏర్పాటు చేసే పరిస్థితి. ఇలా మొత్తం చైర్స్ వరకే చూస్తే 2 లక్షల వరకు ఏర్పాటు చేశారు. దాదాపుగా ఈ గ్రౌండ్ లో 14 ఎకరాల్లో సీటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. 24 ఎకరాల్లో మొత్తం సభా ప్రాంగణాన్ని అయితే రెడీ చేయడం జరిగింది. అదే విధంగా మనకు కనిపిస్తున్నట్టు అటువైపు చూసినట్లయితే, నేషనల్ హైవే రోడ్డు వస్తుంది. రోడ్డుకు అవతల వైపు కూడా కొన్ని ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డుకి యువతల వైపు కూడా దాదాపుగా 20 ఎల్ఈడి స్క్రీన్లు భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒకేసారి 6 లక్షల మంది సభలోకి వచ్చినా కూడా నాయకులందరినీ కూడా చూసే విధంగా కూడా ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే మీద కూడా ప్రతి కార్యకర్తకు, ప్రతి అభిమానిని కూడా ఈ పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని చూసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నట్టుగా చెప్పవచ్చు. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఎండ వేడిమి ఎక్కువగా ఉండడంతో పుచ్చకాయ లాంటి వాటిని కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మజ్జిగ, బటర్ మిల్క్ కూడా ఇవ్వబోతున్నారు. ఎప్పటికప్పుడు వాటర్ని కూడా ఇవ్వడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అలాగే స్టేజ్కి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా మెడికల్ క్యాంప్స్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా సొమ్మసిల్లు పడిపోతే వారు నేరుగా అక్కడ ఏసీ లాంటి కొన్ని ఎయిర్ కండిషన్ ఫెసిలిటీ ఉన్నటువంటి కొన్ని క్యాంప్స్ ని కూడా రెడీ చేశారు. వాళ్ళని అక్కడ సేద తీర్చేందుకు, అక్కడ వైద్యాన్ని అందించడం కోసం కూడా స్టేజ్కి లెఫ్ట్ వైపును చూసినట్లయితే మనకు కొన్ని క్యాంప్స్ ను కూడా రెడీ చేసినటువంటి పరిస్థితి. సో ఇలా ఈ రోజు జరగబోతున్నటువంటి 10 లక్షల మంది ఒకేసారి వీక్షించేలా, ఒకేసారి ప్రసంగాన్ని వినేలా అన్ని రకాల అంతర్జాతీయ స్టాండర్డ్స్ తో ఈ సభనైతే మాత్రం సిద్ధం చేశారు. సో మీరేమనుకుంటున్నారు? అందరూ ఎదురు చూస్తున్నారా పవన్ కళ్యాణ్ ప్రసంగం కోసం? అలాగే janasena party ఆవిర్భావ 12వ సభ కోసం ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా సుమన్ టీవీని Watch చేయండి. ప్రతి pin to pin, minute to minute updates ను మీకు అందిస్తుంటుంది. కెమెరామెన్ సీనుతో విజయ్, సుమన్ టీవీ, పిఠాపురం నుంచి.